చేయించుకున్నా మీరు హ్యాపీనండి? ఎవరా ఏది మరి?
నా భర్త విద్యుత్ షాక్ వల్ల చనిపోయారండి. ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఆదుకుని మా కోసం, మా పిల్లల కోసం ఆయన ఎనిమిది లక్షలు ఇచ్చారండి. అలాగే మాకు ఉద్యోగం కూడా ఇస్తానన్నారు. ఆయనకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము ఎమ్మెల్యే గారు.
చాలు
ఈరోజు గత ఇరవై మూడో తారీఖున విద్యుత్ షాక్కి గురైన రాపా కచ్చి గారి కుటుంబాన్ని మన సార్ ఎమ్మెల్యే గారు మిత్రబృందం, అలాగే తోటగోపి గారు, అలాగే రాజేష్ గారు, రాజీవ్ గారు, అందరూ మిత్రబృందంతో తాళగోపి గారు వీళ్ళందరూ కలిసి ఈ కుటుంబానికి ఆర్థిక సాయం ఒక ఏడు లక్షలు అందించారు. అలాగే ఈ పాపకు కూడా రాబోయే రోజుల్లో ఈ అమ్మాయికి కూడా మున్సిపాలిటీలో ఏదో చిన్న సాయం, ఆ అమ్మాయి జాబ్ వేయడానికి కూడా సార్ మాకు సహకరించారు.
ఏ బాబు,
అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారికి ఎప్పుడూ కూడా రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అవును.
ఆ అమ్మాయిని మున్సిపాలిటీలో పెట్టిస్తానండి. ఆ? ఇదిగో.
ఇంకా ఇంకా లోపలికి వెళ్ళనివ్వండి. వాళ్ళని వాళ్ళని లోపల తీసుకునే వాళ్ళని లోపలికి వెళ్ళనే.
రాజా
ఇంకా లోపలికి వెళ్ళమ్మా.
రాజా రా. ఒకసారి Right
రాజా.
okay sir.
Right, ఇదిగో లక్ష రూపాయలు ఇగోమ్మా.
క్యాష్ క్యాష్ పట్టుకోండి.
ఎమ్మెల్యే గారు కూడా జాబ్ అన్నీ ఇస్తారు నేను.
ఒకసారి ఎలా చూడండి సార్. రాజాబాబు గారు కొంచెం ఎదరికి.
అలాగే సార్.
నేను రూరల్ ఇచ్చానండి, అమ్మాయిని జాయిన్ చేశాను.
రైట్.
నేను కమిషనర్ చెప్పేశాను.
చెప్పాలి కదా.